నమస్కారం, T V seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా బచ్చు శేఖర్ నియామకం. రాష్ట్రంలోనే కాకినాడ వ్యవసాయ మార్కెట్ కమిటీని మొదటి స్థానంలో ఉంచేందుకు కృషి చేస్తానని వెల్లడి. కాకినాడలో చిలకడ దుంపలను రసాయనాలలో ముంచి విక్రయిస్తున్న వ్యాపారస్తులపై ఆహార తనిఖీ అధికారులు దాడులు. కల్తీ చేస్తున్న వ్యాపారస్తులపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించిన కాకినాడ ఫుడ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్. దళితుల అభ్యున్నతి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు మంత్రిమండలి ఆమోదంతో మరోసారి రుజువైందన్న ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ ఎస్సీ సెల్ నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ వ్యవసాయ మార్కెట్ కమిటీని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు తన వంతు కృషి చేస్తానని నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమితులైన బచ్చు శేఖర్ అన్నారు. ఈ సందర్భంగా గురువారం కాకినాడలో బచ్చు శేఖర్ని పలువురు అభినందించారు. అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ తనకు అవకాశం కల్పించిన కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బచ్చు శేఖర్. ఈ రోజున కూటమి ప్రభుత్వం నన్ను కాకినాడ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ కింద ప్రకటన జరిగింది. దానికి ముఖ్య కారకులైన మా M L A, Kakinada city M L A Vanamadi Venkateswararao Kondababu గారికి మరియు కూటమి ప్రభుత్వం పెద్దలైన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా నా యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరిచిన ప్రతి కార్యకర్తకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ మార్కెటింగ్ కమిటీ అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన భారతదేశం వ్యవసాయ వ్యవసాయ భారతదేశం, అది మీ అందరికీ తెలుసు. ఈ యొక్క రైతుకి మద్దతు ధర తీసుకురావడం, వారి యొక్క ప్రోడక్ట్స్ని మన కాకినాడకి తీసుకొచ్చినప్పుడు మంచి రే రేటులో అమ్ముకునేటట్టు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం, మరియు వారికి మౌలిక సదుపాయాలని కృషి చేసి మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా కల్పించి అందరి సూచనలతో, ముఖ్యంగా మా కొండబాబు గారి సూచనలతో ఈ యొక్క మార్కెటింగ్ కమిటీని ఆంధ్ర రాష్ట్రంలోనే తలమానికంగా చేయాలన్న తలంపుతో ముందుకెళ్తున్నాం. అందరి సూచనలు పరిగణనలోకి తీసుకుని కాకినాడ మార్కెటింగ్ కమిటీని ఆంధ్ర రాష్ట్రంలోనే తలమానికంగా తీర్చిదిద్దడానికి నా ఇంత సహకారాన్ని అందిస్తానని, కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.